Nine. Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మా చెల్లికి అయితే మ్యారేజ్ అయితే బాగా జరిగింది. సో మ్యారేజ్లో వ్లాగ్ అయితే నేను రికార్డ్ చేయలేకపోయాను. బట్ వీడియో లింక్ ఎవరైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ వ్లాగ్ అంటే లైవ్ చేసిన లింక్ అయితే నేను పోస్ట్ చేసేస్తాను. సో నెక్స్ట్ డే అయితే hyderabadలో ఇంకా వ్రతం ఇంకా రిసెప్షన్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి మేము ఆఫ్టర్నూన్ ఇలాగా 3-4 అట్లాగా స్టార్ట్ అయిపోయాం కార్లో. మాకు కార్లో కొంచెం కిడ్స్తో కంఫర్టబుల్ కాబట్టి మేమైతే కార్లో వచ్చేస్తున్నాము. అమ్మ వాళ్ళు అయితే నైట్ ట్రైన్లో అయితే వచ్చేస్తారు, రేపు మార్నింగ్ రిసెప్షన్ కాబట్టి. సో ఇక్కడ హైవే మీద నుంచి ఇక్కడ ఖలీల్ బాయ్ రెస్టారెంట్ ఒకటి ఉంటే అక్కడికైతే మేము డిన్నర్ కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ అది బాగుంటుంది, ఎవరన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి. విజయవాడ హైవే ఆ రూట్లో ఉంటుందన్నమాట. ఫుడ్ బాగుంటుంది. పైగా ఇక్కడ కిడ్స్కి కొంచెం ప్లే ఏరియా టైప్ అయితే ఉంటుందన్నమాట. ఫుడ్ అనేది తినేసాక ఇక్కడ మా యోచన ఇక్కడ కొంచెం సేపు ఆడుకుంటానంటే ఇక్కడ ఒక కొంచెం సేపు ఉన్నామన్నమాట. మేము మళ్ళీ ఇంకా అసలు రిటర్న్ అంటే hyderabad వెళ్ళేసరికి ఒక 12:30 1 ఆ టైంకి అయిపోయింది. పైగా మనం ఇక్కడ కూకట్పల్లి వెళ్ళేది. సో ఏంటంటే మనము సిటీ లోపల నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంకా టైం ఎక్కువ పట్టేసింది అనమాట. ఓఆర్ఆర్ మీద నుంచి అయితే అంత టైం అయితే పట్టేది కాదు మనకి. సో ఇట్లా అయితే ఇక్కడ ఫుడ్ అది తినేసి మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. సో అక్కడికి వెళ్ళేసరికి మాకు వాళ్ళు అంటే అబ్బాయి వాళ్ళు మాకు అక్కడ విల్లా ఒకటి బుక్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అందరికి కలిపి విల్లాలో వాళ్ళ ఇంటికి దగ్గరలో అయితే బుక్ చేశారు. బాగుంది. అంటే వాళ్ళు అదే విల్లాస్ కొన్ని రెంటెడ్కి ఇస్తారు కదా, సో వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఇలా ఒక విల్లా ఉంటే అదైతే చూసారనమాట. రూమ్స్ అవి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అమ్మ వాళ్ళు అయితే ట్రైన్లో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసారు. వీళ్ళైతే రాగానే ఇంకా పడుకోకుండా గేమ్స్ అయితే మొదలెట్టేశారనమాట. బాగా ఇంకా ఆటలు ఎక్కువైపోయినాయి అనమాట. వీళ్ళిద్దరిని అసలు ఆపలేకపోతున్నాము.
Nine and come back, Nayan come back. So అమ్మ వాళ్ళు వచ్చేసి మార్నింగ్ మేము లేచే టైం కల్లా వచ్చేసారనమాట. ఇప్పుడు ఇంకా వ్రతానికి అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పందిరి ఇంకా సత్యనారాయణ వ్రతానికి డెకరేషన్ అయితే చేపించుకున్నారనమాట. వ్రతానికి చాలా బాగుంది డెకరేషన్, అది కూడా చాలా సింపుల్ అండ్ నీట్గా అనిపించింది. సో మేము వెళ్ళే టైంకి ఇంకా వాళ్ళిద్దరూ పూజ అయితే చేస్తున్నారనమాట. మధ్యలో ఉన్నారు, పెళ్లి బట్టలతో కూర్చొని పూజ చేయాలి కాబట్టి వాళ్ళ పెళ్లి శారీ ఇంకా అబ్బాయి డ్రెస్ వేసుకొని పూజలో కూర్చున్నారనమాట. తర్వాత అమ్మ వాళ్ళు ఇంకా శారీ పెడతారు కదా, వ్రతానికి సంబంధించిన శారీ, ఆ వ్రతం శారీ అయితే పెడుతున్నారు. ఇక్కడ మా అత్త అనమాట. మా అత్త ఇంకా సంధ్యతో పాటు వెళ్ళిందనమాట. ఒకళ్ళు వెళ్ళాలి కదా పెళ్లి తర్వాత, సో అత్త అయితే వెళ్ళింది. అమ్మ వాళ్ళు వచ్చేసి ఇక్కడ బట్టలు అయితే పెట్టేశారు వీళ్ళిద్దరికి. తర్వాత పూజ ఇంకా వ్రత కథ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయిపోయాకైతే డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చారనమాట ఇద్దరు. సో ఇక్కడ అవినాష్ నేను ఏంటంటే నయన్ పుట్టాక ఇంకా లిటరల్గా యోచన మా ఆయన నేను నయన్ అయితే షేర్ చేసుకున్నాం అనమాట. టోటల్గా యోచన A to Z అయితే అవినాషే చూసుకుంటారు. నేను వచ్చేసి నయన్ పనులతోనే నాకు సరిపోద్ది అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి కథ అయిపోయాక ఇంకా హారతి ఇచ్చేసి అయితే వాళ్ళని లేపేశారనమాట. తర్వాత కొన్ని ఫోటోగ్రాఫ్స్ అయితే తీసేసుకొని లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్కి కూడా వెళ్ళిపోయాం మేము. సో నెక్స్ట్ డే వచ్చేసి రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి ఇంకా మిగతా కొంతమంది రిలేటివ్స్ వస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఆ నైట్ ట్రైన్కి అయితే వచ్చేస్తారు. ఈరోజు మార్నింగ్కి అయితే రిసెప్షన్ డే అనమాట ఇదంతా వచ్చేసి. సో అక్కడ కొంచెం ఉయ్యాల్లా ఉంటే అది ఎక్కి మేమందరం ఊగుతున్నాం అనమాట యోచన నయంతో. ఇల్లు అయితే విల్లా అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ అది బాగా చేపించుకున్నారు. బట్ వాల్కి అలాగ పెచ్చుల్లా వచ్చేస్తుంది అనమాట, క్వాలిటీ అంత బాగాలేనట్టుంది. సో ఇలాగ 2 కిచెన్స్ అయితే ఇచ్చేసారనమాట ఇక్కడ. నేను వాళ్ళకి యోచన్కి 9కి అయితే కొంచెం అంటే బేసిక్ కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్కి అయితే వాళ్ళ ఇంటి దగ్గరే లంచ్ కూడా అరేంజ్ చేశారు ఆ తర్వాత డే. సో లంచ్ కూడా అయితే అక్కడ తినేసి ఆ నైట్ వచ్చేసి రిసెప్షన్ అనమాట మనకి.
Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా?
నాకు పెళ్లి టైంలో మొత్తం బాగా కోల్డ్ చేసేసింది, అసలు వాయిస్ కూడా రాలేదు. నేను వీడియోస్కి కొన్ని లైవ్ వాయిస్ ఓవర్ కొన్ని వీడియోస్ చేద్దాం అనుకున్నాను, అస్సలు అవ్వలేదన్నమాట. సో అందుకని చాలా గ్యాప్ వచ్చేసింది వీడియోస్ మనము పోస్ట్ చేసి కూడా. ఇంకా ఈ పెళ్ళి హడావిడి, ఇంకా పిల్లలతో అటు ఇటు అడ్జస్ట్ అవ్వడం, అసలు వీడియోస్ తీయడం అవ్వట్లేదు అనమాట. అందుకే చాలా లాంగ్ గ్యాప్ వచ్చేస్తుంది మన వీడియోస్కి. త్వరలోనే ఇంకా కంటిన్యూషన్గా వీడియోస్ అండ్ షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా 9 ఫుడ్ సిరీస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసిన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. వెరీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా ఇలాగ మన ఎంతో కొంచెం సేపు అయితే ఆడేసుకొని రిసెప్షన్కి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఆల్రెడీ నేను ఏం షాపింగ్ చేశానో పోస్ట్ చేశాను కదా, ఇలా రెడ్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ రోజు అసలు నేను వ్లాగ్ కొంచెం రిసెప్షన్ది ఎక్కువ చేద్దాం అనుకున్నాను, బట్ నయన్ అసలు సపోర్టివ్గా లేడనమాట. సో కొంచెం గ్లిమ్స్ అయితే కొన్ని క్లిప్స్ అయితే తీశాను, అవే అయితే పోస్ట్ చేస్తున్నాను. సో డెక్కర్ అది వచ్చి చాలా చాలా బాగా వచ్చింది, వాళ్ళు బాగా చేపించారనమాట. చూడండి ఎలా వచ్చిందో మీరే చూసేయండి. మేము ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి సంధ్య అయితే రెడీ అయిపోయింది. కొన్ని క్లిప్స్ అయితే తీసుకుంటున్నారు ఫోటోగ్రాఫర్స్. మేము ఇక్కడ ఇంకా ఫంక్షన్ హాల్లో ఇంకా వాళ్ళు ఎంట్రీ అయితే ఏం అవ్వలేదన్నమాట. సో ఈ లోపు స్టార్టర్స్ అయి ఉంటే అవి పొట్లో అయితే వేసేస్తున్నాం అనమాట. తర్వాత ఇంకా మన కొంతమంది రిలేటివ్స్ మన సైడ్ నుంచి కొంతమందినే పిలిచాము. అక్కడ తర్వాత ఇంకా వాళ్ళు రావడానికి టైం ఉంది కదా అని చెప్పి అవినాష్ ఇక్కడ యోచనని ఫొటోస్ అయితే తీసేస్తున్నారు. నా రిసెప్షన్ డ్రెస్ లుక్ అయితే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, చూద్దాం ఎంతమందికి నచ్చిందో. సో ఇలా అయితే మేము ఇక్కడ ఫోటోగ్రాఫర్స్తో కూడా ఫొటోస్ తీపించుకునేసరికి వీళ్ళ ఎంట్రీ అయితే వచ్చేసింది అనమాట. స్మోక్తో అయితే ఎంట్రీ చేశారు.
సో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు డ్రెస్సెస్ కూడా బాగా వచ్చాయి అన్నమాట, బాగా కుదిరాయి. సో ఇట్లాగా ఫంక్షన్ హాల్కి సైడ్ ఒక ఎల్ఈడిలో పెళ్ళికి రిలేటెడ్ ఫొటోస్ అన్నీ కూడా వేశారు. ఇంకో సైడ్ ఏమో ఒక ఫోటో బూత్లా పెట్టారనమాట. సో అక్కడ మనము ఫొటోస్ అవి దిగితే వెంటనే ప్రింట్అవుట్ లాగా వచ్చేస్తుంది. అందులో కొన్ని పిక్స్ అయితే మేము దిగాము, ఆ ఫొటోసే ఇవన్నమాట. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్న పిక్స్ అన్నీ కూడా ఫోటో బూత్లో దిగిన పిక్స్ అనమాట. సో ఏంటంటే నేను అక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ నాకు అసలు తినడానికే కుదరలేదన్నమాట సరిగ్గా. నయన్ అంత సపోర్టివ్గా లేడు. సో అందుకని చెప్పి నేను అంత ఎక్కువ వ్లాగ్ అయితే తీసుకోలేదు. నేను కెమెరాలో పిక్స్ వచ్చాక నేను పోస్ట్ చేస్తాను సపరేట్గా. ఇవన్నీ కూడా అంటే స్టేజ్ మీద దిగిన పిక్స్ అన్నీ కూడా ఫోన్లో దిగిన పిక్స్ అనమాట అవి. సో ఇలాగ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒక డ్యాన్స్ ఫ్లోర్ అనేది పెట్టారు వాళ్ళు. ఆ టైంకి మేము వచ్చేసాము, బట్ వీళ్ళందరూ కొంచెం డ్యాన్స్ పార్టీలా చేసుకున్నారంట. అందులో కొన్ని క్లిప్స్ అయితే పెడతాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము కలిదిండికి. సో ఈసారి మన కార్లో అయితే మా తమ్ముడు కూడా వస్తున్నాడు అనమాట. సో నయన్ అయితే అంటే మేము ఒక 11 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. అమ్మ వాళ్ళు వచ్చేసి మొత్తం అందరూ ట్రైన్లో వస్తున్నారు. వాళ్ళకి మార్నింగ్ టైం ట్రైన్ అనమాట, 8కి అలా ఉంది ట్రైన్ వచ్చేసి వాళ్ళకి. సో మనకి అంటే వాళ్ళు ఈవినింగ్ అలా వచ్చేస్తారు. మనం కూడా వెళ్ళేసరికి నైట్ అట్లా 7 అలా అవుద్ది. సో ఇలా
డాన్స్ చేయరా? స్టెప్ అయింది, మర్చిపోయావా?
సో ఆ సాంగ్ అసలు ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు మా యోజన్కి. సడన్గా అమ్మ ఆ సాంగ్ పెట్టవా అని అడిగాడు. సో పెడుతుంటే అప్పటి వరకు రికార్డ్ చేయలేనంత వరకు డ్యాన్స్ చేశాడు. రికార్డ్ చేశాకైతే స్టాప్ చేస్తాడు అనమాట. సో ఈసారి లంచ్కి వచ్చేసి 7 రెస్టారెంట్లో అయితే ఆగాము. ఇక్కడ కూడా ఫుడ్ అనేది బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సో ఇది వచ్చేసి సర్ప్రైజ్ డ్యాన్స్ అంట. అంటే వాళ్ళ కస్టమర్స్ కోసం ఇలాగ సర్ప్రైజ్ డ్యాన్స్ అనేది ప్లాన్ చేస్తారంట. సో అందరు బాగా చేశారు, చాలా ప్రొఫెషనల్గా చేశారనమాట. పాపం వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసి ఉంటే అంతలా చేసి ఉంటారు, చాలా బాగా చేశారు. సో ఇలా మన hyderabad vlog అనేది కంప్లీట్ అయిపోయింది. వ్రతం ఇంకా Reception కూడా చాలా చాలా బాగా జరిగాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఎవరైనా న్యూ మామ్స్ ఉంటే తెలుసు కదా, అస్సలు మిస్ అవ్వద్దు, సబ్స్క్రైబ్ చేసేయండి. నా ఛానల్లో విన్న వీడియోస్ అన్నిటిని కూడా చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Thank you so much guys.